Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ స్పెషల్ స్పెషల్ వీడియో ఉందన్నారు.
స్పెషల్ వీడియో నిజంగా. <clears throat> డ్రెస్ మెటీరియల్స్ చాలా మంది వెయిట్ చేస్తున్నారు డ్రెస్ మెటీరియల్స్ కోసం అయితే. ఇవన్నీ పక్కా హ్యాండ్ బ్లాక్ డ్రెస్ మెటీరియల్స్ మాది. ఇలా వస్తుంది మనకి. ఇది హ్యాండ్ బాక్స్. ఇది వచ్చేసి టాప్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ ఇది. ఇది చున్నీ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ విత్ చున్నీ మాది. ఇందులో కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్ గా వచ్చింది.
Nice.
Brown and Orange, అలాగే పింక్ అండ్ యాష్.
sapota colour.
ఇలాంటి కలెక్షన్ ఏంటంటే యూనిక్ కలెక్షన్. ఇదంతా మీకు షోరూమ్కి వెళ్తే 1000, 1200 అలా ఉంటాయి. కానీ మన సాయి సిల్క్స్ లో అయితే కనుక వీటి కాస్ట్ వచ్చేసి ₹875 మాది. ఎన్ని టూ తీసుకుంటే ఏపీ, తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇవన్నీ జస్ట్ ఇప్పుడే వచ్చినాయి. హ్యాండ్ బ్లాక్ లోనే ఇది ఒక డిజైన్ బాగుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ చున్నీ ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ వస్తుంది ఇది చున్నీ. ఓకే, ఇవన్నీ కూడా టాప్ వచ్చేసి 2.5 మీటర్ వస్తుంది. బిగ్ టాప్స్. ఇందులో కలర్స్ మాది రెడ్. అలాగే మంచి కలర్ చార్ట్ అయితే వచ్చింది ఇది. తర్వాత నావీ బ్లూ కి విత్ ఎల్లో కాంబినేషన్.
ఇది ఎలిఫెంట్ బ్లాక్ కదా?
ఇలాగా?
బ్లాక్ లాగా ఉంది. బ్లాక్ కాదు, యాష్ కలర్ డార్క్ అది.
కలర్ టైప్ వస్తుంది.
ఇది navy blue.
Blue and green combination. ఇలాగా ఇలా మన టేస్ట్ అంతా కూడా అసలు మంచి హైగా ఉంటది అనమాట. ఇది కూడా అంతే, ₹875. నెక్స్ట్ ఇది ఒక డిజైన్స్ వచ్చింది. ఇవన్నీ కూడా కొత్తగా రీస్టాక్ అవుతున్న స్టాక్ అన్నమాట. ఇది షిఫాన్ చున్నీ వస్తుంది. Bottom ash. ఇందులో కూడా కలర్ చార్ట్ వచ్చింది. 6 టు 8 కలర్స్ దాకా వస్తాయి. కావాలంటే కనుక చక్కగా మా నంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇది వీడియో పెట్టేదాకా వెయిట్ చేయొద్దు. కావాలంటే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎన్ని టూ తీసుకుంటే ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మంచి కలెక్షన్తో కలుద్దాం. Bye, see you.
Thank you.